అమరావతిలో పనుల్ని ప్రధానమంత్రి మోదీ గారు ఈరోజు శంకుస్థాపన చేశాడు. గతంలో 2014లో కూడా చేశాడు. చెల్లికి మళ్ళీ చేయాలి పెళ్ళి పెళ్ళి అన్నట్టు మళ్ళీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడం, ఆయన మళ్ళీ అమరావతి మీద ప్రేమ పుట్టడం ఆయనకి. సో మళ్ళీ మోదీ గారి ద్వారా ఏమైనా సరే శంకుస్థాపన చేపిస్తే కొంచెం డబ్బులు ఎక్కువగా ఇస్తాడు అన్న భావనతో నారా చంద్రబాబు నాయుడు గారు మోదీ గారిని పిలిపించుకొని శంకుస్థాపన కార్యక్రమాన్ని కూడా చేపట్టాడు. మంచి పరిణామాలే. అప్రాక్సిమేట్గా 58,000 కోట్ల ప్రాజెక్టులకి మోదీ గారు ఈరోజు ప్రారంభోత్సవాలు చేయడం కూడా జరిగింది. ఈ సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి సభ వేదిక మీద చంద్రబాబు నాయుడు గారు మీటింగ్ అయిపోయేంత వరకు ఉల్లాసంగా ఉత్సాహంగా కనిపించాడు. ఏపీ అభివృద్ధి అలాగే తన గురించి ప్రత్యేకంగా మోదీ గారు ప్రస్తావించినప్పుడు చంద్రబాబు నాయుడు గారు మురిసిపోయాడు అసలు పక్క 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 నవ్వుతున్నాడు చంద్రబాబు నాయుడు గారు పాపం. అదేవిధంగా అదే వేదిక మీద మోదీ గారితో నవ్వుతూ చాలా ఉత్సాహంగా గడపడం కూడా జరిగింది చంద్రబాబు నాయుడు గారు. అయితే ఇదే వేదిక మీద డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఎందుకనో కాస్త ముభావంగా కనిపించడం జరిగింది. సభలో పవన్ కళ్యాణ్ ప్రసంగించే సమయంలో కూడా పవన్ కళ్యాణ్ గారిలో అంతగా చురుకుదనం కనిపించలే. పవన్ కళ్యాణ్ గారి ప్రసంగం పూర్తయ్యాక మోదీ గారు దగ్గరికి పిలిపించుకున్నాడు పవన్ కళ్యాణ్ గారిని. మోదీ గారు అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు నవ్వుతూ ఏదో అనడం, ఉత్సాహపరచడం కనిపించింది. ఇదొక సందర్భంలో మాత్రమే పవన్ కళ్యాణ్ గారు నవ్వుతూ కనిపించాడు. వేల కోట్ల అభివృద్ధి పనులకు శంకుస్థాపనలో అలాగే ప్రారంభోత్సవాలను పండుగ వాతావరణంలో నిర్వహిస్తున్నటువంటి కూటమి ప్రభుత్వం పవన్ కళ్యాణ్లో మాత్రం సంతోషం కనిపించలే. అలా సైలెంట్గా ఉండడం వల్ల మళ్ళీ పవన్ కళ్యాణ్ గారిని మోదీ గారి దగ్గర పిలిపించి ఏదో ఉత్సాహపరిచే రీతిలో ఏదో చేయాలని చెప్పేసి ట్రై చేశారు. కానీ లాస్ట్కి ఒక చాక్లెట్ తీసి పవన్ కళ్యాణ్ గారి చేతిలో పెట్టి వెళ్ళవయ్యా అని చెప్పేసి పంపించేయడం కూడా జరిగింది. దాని మీద వైసీపీ వాళ్ళు సోషల్ మీడియాలో బీభత్సంగా ట్రోల్ చేస్తున్నారు. అప్పుడేమో లడ్డూలు ఇచ్చారు, పాచిపోయిన లడ్డూలు ఇచ్చారని చెప్పేసి ఎగతాళి చేశారు. ఇప్పుడు చాక్లెట్ ఇచ్చాడు. దీని మీద ఒక 4-5 సంవత్సరాల తర్వాత ఇదే పవన్ కళ్యాణ్, ఇదే చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా స్పందిస్తారో చూడాలి అని చెప్పేసి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు సోషల్ మీడియాలో బీభత్సంగా కామెంట్ కూడా చేస్తున్నారు, ట్రోల్ కూడా చేస్తున్నారు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఆ సభలో అంత సైలెంట్గా ఉండడానికి గల కారణాలు ఏంటి అని చెప్పేసి చాలామంది రకరకాలుగా మాట్లాడుకుంటున్నారు. కొంతమంది పవన్ కళ్యాణ్ గారికి అమరావతిలో ఆ విధంగా చేయడం ఇష్టం లేదు, కొంతమంది చెప్తున్నారు పవన్ కళ్యాణ్కి అనారోగ్య కారణాల వల్ల ఆయన సైలెంట్గా ఉండడం కూడా జరిగిందనేసి కొంతమంది అంటున్నారు. బహుశా ఆయన్ను అనారోగ్యం ఇబ్బంది పెడుతున్నట్లుగా ఉందేమో, ప్రసంగ సమయంలో కూడా తరచూ దగ్గుతూ మాట్లాడడానికి ఇబ్బంది పడ్డాడు.
మోదీ గారి వేదికపైకి వచ్చినప్పుడు కూడా వెంటనే చంద్రబాబు నాయుడు గారు మాత్రమే సత్కరించాడు. తర్వాత పవన్ కళ్యాణ్ గారు భారీ చిత్రపటాన్ని బహుకరించాడు. ఏదేమైనా ప్రధానమంత్రి పర్యటనలో చంద్రబాబు నాయుడు గారిలో జోష్ బాగా పెరిగింది. పవన్ కళ్యాణ్ గారిలో మాత్రం ఏదో వెలితైతే ఉందన్న చర్చ అయితే నడుస్తుంది.
నాయకులు కొంతమంది ఉంటారు. ఆ కోవలోని వారే శ్రీ పవన్ సార్ వీళ్ళంతా. అలాగే మరొకరు కేంద్ర భారీ పరిశ్రమలు ఉక్కు శాఖల సహాయ మంత్రి వర్యులు శ్రీ భూపతి.
మరి పవన్ కళ్యాణ్ గారికి ఏంటి ఆ బిరుదు అనేది తెలియాలి. అదేవిధంగా మరి మోదీ గారు పిలిపించి మరి పవన్ కళ్యాణ్ గారికి చాక్లెట్ ఇవ్వడం, ఇంకా దాన్ని జనసేన వాళ్ళు కొంచెం వాళ్ళ వేలో పాజిటివ్ రెస్పాన్స్గా పాజిటివ్ వేలో వెళ్ళడం, వైసీపీ వాళ్ళు గతంలో పాచిపోయిన లడ్డూలు ఇప్పుడు చాక్లెట్, మరి ముందు ముందు ఏముంటుందో చూద్దామని చెప్పేసి కొంతమంది అలా కామెంట్ చేస్తున్నారు.